లహరి ఆదివారం కావడంతో పిల్లల్ని తీసుకుని అలా సరదాగా పార్కు వెళ్దాం అని చెప్పేసి బయలుదేరింది. వాళ్ళ ఆయన వచ్చేసి ఇంజనీరింగ్ చేసి గొప్ప సైంటిస్ట్ అవ్వాలని వాళ్ళ ఆయన కోరిక. అలాగే వాళ్ళ ఆయన బాగా చదువుకొని గొప్ప సైంటిస్ట్ అవ్వాలని చెప్పేసి వాళ్ళ ఆయన జాబు నిమిత్తం వాళ్ళ ఆయన బిజీగా ఉంటాడు. అలాగనే ఇక లహరి అయితే మాత్రం ఇంజనీరింగ్ చేసి చక్కగా పెద్ద హోదాలో ఉండి పెద్ద జాబ్లో ఉండి కూడా పిల్లల కోసం జాబ్ మానేసి టీచర్ జాబ్ చేస్తూ ఉండేది. అలా ఉంటున్న లహరికి పిల్లలు అనుకోకుండా ఒక క్వశ్చన్ వేశారు. ఏంటమ్మా ఎప్పుడు కూడా నా ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళ మదర్స్ పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నారు, అందరూ చాలా హుందాగా ఉంటారు, నువ్వేమో అడిగినంత డబ్బు ఇవ్వలేవు, ఎందుకమ్మా ఇంత చిన్న జాబ్ చేస్తున్నావు, నువ్వు కూడా చక్కగా పెద్ద పెద్ద హోదాల్లో ఉంటే మేము కూడా సరదాగా జల్సాగా ఉండేవాళ్ళం కదా మా ఫ్రెండ్స్ లాగానే అని చెప్పేసి ప్రశ్న వేసింది. అలా వేసేసరికల్లా ఇక తల్లి సమాధానం ఇలా చెప్తుంది. అమ్మ, ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్ వాళ్ళ మదర్సు మీ ఫ్రెండ్స్ తోటి సరదాగా గడిపారా? వాళ్ళ చేతితోటి వాళ్ళు వంట వండి పెట్టారా? ప్రేమగా గోరుముద్దలు కలిపి నోట్లో పెట్టారా? అవన్నీ మీరు మిస్ అవ్వకూడదని, నా ప్రేమను పూర్తిగా మీకు పంచాలని, తల్లి ప్రేమ దక్కని నేను నా పిల్లలకు ఆ లోటు తెలియకుండా పెంచాలన్న ఉద్దేశంతో ఈ చిన్న టీచర్ జాబు చేయడానికి ఒప్పుకున్నాను. హౌస్ వైఫ్గా ఉండే కంటే కూడా మిమ్మల్ని చక్కగా నా చేతులతో రెడీ చేసి మీకు కావాల్సిన భోజనం నేనే స్వయంగా రెడీ చేసి మీకు బాక్సులు కట్టి మీకు టిఫిన్లు పెట్టుకొని మళ్ళీ మీరు ఇంటికి వచ్చే టైం కల్లా నేను టీచరు జాబ్ చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసి ఇంట్లో పనులన్నీ చూసుకొని చాలా హ్యాపీగా ఉన్నానమ్మా. మీకోసం అని నేను నా జాబు వదిలేసుకున్నాను. పెద్ద పెద్ద హోదాల్లో ఉండొచ్చు, ఎన్నో కోట్లు లక్షలు సంపాదించవచ్చు, కానీ నా పిల్లలకి తృప్తినివ్వని సంపాదన నేనేం చేసుకోను. అందుకే నాకు ఆ జాబ్ అనవసరం అనిపించింది. నా పిల్లలు ప్రేమగా ఎంతో కలివిడిగా ఉండటమే నాకు ఇష్టం అనిపించింది. మీ నాన్నగారు ఎటు ఆ జాబ్ చేసి సంపాదిస్తున్నాడు, ఇక నేను కూడా అదే జాబ్ చేస్తే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారమ్మా? తల్లి ఆలన పాలన కరువయ్యి ఎలా బ్రతుకుతారు? అందులోనూ ఆడపిల్లలకి తల్లి అవసరం చాలా ఉంటుంది. తల్లితో చెప్పుకునేవన్నీ తండ్రితోటి చెప్పుకోలేరు. అందుకే నేను మీ దగ్గరే ఉండాలని నిర్ణయించుకున్నాను.
అందుకే అంత పెద్ద జాబు చేయట్లేదు అని చెప్పింది. సరే, ఇప్పుడు మేము ఎదిగాంగా, కాలేజీలకు కూడా వెళ్తున్నాం కదా, ఇప్పుడు నువ్వు మళ్ళీ ఆ జాబుకి ట్రై చేయొచ్చుగా అని చెప్పేసి అన్నారు పిల్లలు పార్కులో వాకింగ్ చేసుకుంటూ. లేదమ్మా, అసలు ఇప్పుడైతే ఆ జాబ్ కూడా వదిలేద్దాం అనుకుంటున్నాను, టీచర్ జాబు అని చెప్పేసి చెప్పింది తల్లి. ఎందుకమ్మా అంత సడన్గా ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? మేమేం పొరపాటు చేసాం? అయినా నీకు ఖాళీ టైమే కదా ఇప్పుడు, ఇప్పుడు చేసుకోవచ్చు కదా. మొన్నటిదాకంటే ఇప్పటి వరకు అంటే మా కోసం చేశాను వదిలేశాను అన్నావు. ఇప్పుడు మేము పెద్దవాళ్ళం అయ్యాం, మా పనులు మేము చూసుకుంటున్నాం, మా హోంవర్క్లు మేము చేసుకుంటున్నాం. ఇక భోజనం అంటావా, నువ్వు నేర్పించావు కదా వంటలు, చిన్నగా వచ్చిన వరకు చేసుకుంటూ ఉంటాం. నువ్వు వచ్చిన తర్వాత నువ్వు చేసి పెడదు కానీ అంతగా ఖాళీ లేకపోతే ఆర్డర్ పెట్టేసుకుందాం అంటూ పిల్లలు చెప్పారు. ఆ ప్రశ్నకి తల్లి ఇలా సమాధానం చెప్పింది. ఇవాళ పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు అందరూ ఫోన్లు పట్టుకొని ఫేస్బుక్ల్లో, వాట్సాప్ల్లో స్టేటస్లు అంటున్నారు, ఇన్స్టాగ్రామ్లు అంటున్నారు, ఏది పడితే అది పోస్టులు చేసేసి అల్లరి పాలు అవుతున్నారు. అలాంటి జనరేషన్ ఉన్న ఈ సమాజంలో ఇప్పుడు మీరు కొత్తగా కాలేజీల్లో జాయిన్ అవుతున్నారు. ఇప్పుడు కూడా నేను నా అవసరం మీకు ఇప్పుడే ఎక్కువగా ఉంటుంది. నేను ఇప్పుడు జాబ్ తీసుకొని బిజీ అయిపోతే మీకు మంచి చెడు చెప్పడానికి నాకు టైం కూడా ఉండదు. అలాంటి జాబు, అలాంటి సంపాదన నాకు అవసరం లేదమ్మా. మీరెప్పుడు సుఖ సంతోషాలతో ఉంటే చూడటమే నాకు కావాలి. వాళ్ళిచ్చే లక్షల కోట్ల శాలరీ కంటే కూడా నాకు మీరు మనస్ఫూర్తిగా నవ్వే చిరునవ్వులే ఆనందాన్ని ఇస్తాయి. మీకు కావలసినంత సంపాదన నేను ఇవ్వలేకపోవచ్చు, కానీ మీ నాన్నగారు కూడా కష్టపడుతున్నారు కదా, మనం తృప్తిగా ఉండాలి.